So ఇప్పుడు మనం షాపూర్ నగర్లో ఉన్నాం. షాపూర్ నగర్ బస్ స్టాండ్ ఏరియాలో ఉన్నాం. సో ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏ పార్టీకి ఓటు వేయబోతున్నారో అడిగి తెలుసుకుందాం. అన్న, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు? పైన ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ వస్తే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
మోదీ రావాలి.
ఎందుకు మోడీ అన్న?
మోదీ వస్తేనే అభివృద్ధి చెందుతుంది. ఇంకా
మరి రేట్లు పెరిగినాయి అంటారుగా మోడీ హయాంలో.
పెరిగినా కూడా ఖర్చులు కూడా పెరుగుతున్నాయి కదా, రేట్లు కూడా పెరుగుతాయి, జనాభా కూడా పెరగట్లేదా?
ఎట్లుంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎట్లుంది ఇక్కడ?
కాంగ్రెస్ అయితే అంత మళ్ళీ టీఆర్ఎస్ రావాలని కోరుకుంటున్నాం ఇక్కడ
KCR గుర్తొస్తున్నా మళ్ళా?
పక్కా.
ఎందుకన్నా?
ఎందుకంటే ఆయన అట్లా చేసింది కదా అన్న. ఈడ ఇప్పుడు ఎవడు కరెంటు ఉండలేదు, ఇంకోటి నీళ్ళు కూడా రావట్లేదు సరిగా. నేను ఉండే తాడబంద్ అవెల్పూరలా మాకు అప్పుడు ఇంతకుముందు KCR ఉన్నప్పుడు 2 డేస్కి ఒకసారి వచ్చేది, ఇప్పుడు 4 డేస్కి ఒకసారి వస్తుంది.
ఓకే ఓకే
కరెంట్ అయితే అస్సలే ఉండట్లేదు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ నుంచి? etela rajender ఉన్నాడు,
వివేకే గెలుస్తాడు, వివేకే గెలుస్తాడు.
వివేక్ కాదు కదా ఎంపీ, etela rajender ఉన్నాడు, రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు, సునీత మహేందర్ రెడ్డి ఉన్నారు కాంగ్రెస్ నుంచి.
ఇక్కడ ఎవరు గెలుస్తారని అంత చెప్పలేము. టీఆర్ఎస్ అయితే రావచ్చు,
బీజేపీ వస్తుందా, బీఆర్ఎస్ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా? ఇక్కడ బీఆర్ఎస్ వస్తుందా?
బీఆర్ఎస్ వస్తుంది.
సో ఎందుకు కాంగ్రెస్ వస్తుంది?
కాంగ్రెస్ వస్తుంది అన్న, వస్తుంది వస్తుంది.
కాంగ్రెస్ వస్తుంది అంటారు, ఎందుకు వస్తుంది?
వీళ్ళు చేసిన మోసాలు కాబట్టి వస్తుంది సార్.
ఏం మోసం చేసిర్రు?
మస్తు చేశారు సార్.
ఏం చేసిర్రు చెప్పు కదా.
తెలంగాణ తెచ్చింది ఆయన, మస్తు తీసేసిండు. కానీ మధ్యలో ఎమ్మెల్యేలు ఇది చేసేసిండు. ఇప్పటిదాకా కొందరికి పట్ట పాస్బుక్లు లేవు. 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కిరాయి కట్టుకొని 3-3 ఏళ్ళు కిరాయిలు కట్టుకొని ఉంటున్నాం సార్. అంతెందుకు సార్, నా సొంత భూమి తెలంగాణలోనే జుకల్ మండల్ నది, జుకల్ మండల్లో నేను పంట పని చేసేటోళ్ళం సార్.
ఓకే. ఖమ్మమా?
ఎకరాన్ని 5 ఎకరాలకు 32 కుంటల తొగరు, 25 కుంటల పత్తి, 15 కుంటల సోయల్ అవన్నీ పండించినాం సార్. అవి పండించినాక పాస్బుక్లు ఇంకా ఇప్పటిదాకా రాలేదు సార్. ఏమన్నా అంటే ఎంఆర్ఓకి బాగుంటుంది, ఎంఆర్ఓ దగ్గర పోతేనేమో మండలి బాగుంటుంది, మండలి పోతే ఈడికి పోతుంది. అవన్నీ ఉంటే ఈడికి కష్టం సార్. నువ్వే
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అవుతున్నాయంటగా కొన్ని.
కాంగ్రెస్ వస్తుంది సార్, నేను చెప్తున్నా. ఇగో సార్, నువ్వేమన్నా అనుకో, నువ్వు కొట్టినా సరే తిట్టినా సరే నాకు భగవంతుడు నాకు ఏం చేయకుండా పర్వాలేదు. నా మైండ్లో ఒకటి కూర్చున్నా సార్, అడ్డ మీద కూడా అడ్డ మీద పని చేసేటోని అడ్డ మీద కూడా చేసిన.
ఓకే.
కాంగ్రెస్ రాకపోతే షాపూర్లో హైదరాబాద్లో కనిపించారు అన్న.
ఓకే. సో ఎన్ని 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 సీట్లు వస్తాయి ఇప్పుడు కాంగ్రెస్కి ఎంపీ ఎలక్షన్స్లో?
కావాలంటే మనుషులు కావాలంటే చెప్పు. నేను చదువుకోలేను సార్,
ఎన్ని ఇప్పుడు ఎంతమంది గెలిచే మొత్తం 17 సీట్లు ఉన్నాయి.
నాకు అన్నీ తెలియదు సార్. ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది సార్, ఇప్పటిదాకా కాదు.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన? ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
అయినా చేసుకొని ఒకటి సార్, ఒకటి ఏం గల్తీ చేసిందంటే బస్సు ఫీరేసింది, అది ఒకటి లాస్ ఉన్నది. ఏంటంటే నెలల 15 రోజులు వారం రోజులు ఫ్రీ వేసేది ఉండే, మొత్తానికి ఫ్రీ వేసి అదొకటి దెబ్బతిన్నది. ఇంకా కొన్ని కొన్ని ఏదో వాయిదాలు చెప్పిండ్రో అవి కొన్ని ఆలోచించి చేశారు, అది ఒకటి దెబ్బతిన్నది సార్. గవర్నమెంట్కు గంతే కొద్దిగా లాస్ ఉన్నాయి కానీ ఈయనకు అర్థం కాక. కానీ కాంగ్రెస్ వస్తుంది సార్.
ఓకే. ఇప్పుడు పైన మోడీ వస్తే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా అంటారా?
ఇగో మోడీ వచ్చినా పర్వాలేదు సార్, మోడీ వచ్చినా పర్వాలేదు, చెప్తున్నా కదా.
ఓకే.
టీఆర్ఎస్ మాత్రం రాదు సార్. నన్ను ఇంకా ఆ పార్టీ అందరూ వచ్చి పరుసుక తిన్నా నాకు పర్వాలేదు, రెండుట్లు ఏదన్నా ఒకటి
ఓకే. ఎందుకు మీకు టీఆర్ఎస్ అంటే అంత కోపం ఎందుకు?
చాలా కోపం సార్ జనాల మీద.
ఏం KCR ఎందుకు అంత చెప్పు?
జనాల ఎందుకు మస్తు కట్టి పెట్టిండు ఆడాడ. ఎవరికి ఇచ్చిండు సార్? నువ్వే చెప్పు, ఎవరికి ఇచ్చిండు?
పేదోళ్ళకి ఏం చేయలేదంటారా?
ఇగో మా తాత ముత్తలు సంపాదించిన భూతాలే సార్.
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు పేదల పక్షాన పేదోళ్ళకి అని చెప్పి ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చిందే పేదోళ్ళ కోసం అని చెప్పి KCR చెప్పే మాట.
నేను ఆయన ఏం తెచ్చిండు సార్? తెలంగాణ తెలంగాణ అని ఒకటి తెచ్చిండు. ఎవరిచ్చిండు? సోనియమ్మ గాంధీ దగ్గర పోయి ఆమె దగ్గర ఢిల్లీ పోయి అడిగితేనే ఇచ్చా కదా, ఇచ్చినాకనే వేరే చేసే కదా, వేరే చేసినా కానీ మస్తు సాధించా, మస్తు సంపాదించా. ఎవరికైనా పెట్టిన రోడ్ల మీద ఉన్నోనికి ఏమైనా పెట్టానా?
ఓకే.
పెళ్ళం పిల్లలు వదిలేసి రోడ్ల మీద పండుకోండి సార్. ఆస్తులు పట్ట పేపర్లు లేక అక్కడ అమ్ముకోలేక ఏం చేయకలేక దిమాగ్ ఖరాబ్ వచ్చి రోడ్ల పొంటి అడ్డమైన పని చేసుకుంటుండు సార్.
ఓకే.
అన్న కూడా మస్తు చేసిండు, జనాల కోసం చేసిండు, కానీ జనాలు నమ్మతలేరు. etela rajender కూడా చేసిండు, లేనని కూడా చూసిండు, కానీ మనసు జనాలు నమ్మతలేరు.
ఓకే. ఓకే. ఎందుకు పార్టీ మారడం వల్ల
పార్టీ మారడం వల్లనో దేనివల్ల నేను చదువుకోలేను సార్ అంత పూర్తికి.
ఓకే. ఓ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎంపీ ఎలక్షన్స్, ఎవరు వస్తే బాగుంటుంది, మోడీయా రాహుల్ గాంధీయా?
ఇప్పుడు ఫిలహాల్ ఎట్లా నడుస్తుంది సంసారం? 10 సంవత్సరాలతో బాగానే ఇండియాలో నడుస్తుంది నంబర్ 1. అదే పబ్లిక్ జనాల మీద ఉంటాయి. నా లెక్కల అంటే నరేంద్ర మోదీ ఫేవరెట్ అంతే, వేరే ఏం లేదు.
ఓకే. అంతే.
ఎందుకంటే చిన్నపిల్లల భవిష్యత్తు జరగాలి మంచిగా.
15
ఓకే. సో కానీ నరేంద్ర మోడీ హయాంలో రేట్లు పెరిగినాయి అని చెప్పి ఇప్పుడు నరేంద్ర మోడీ 15 లక్షలు ఇస్తా అన్నాడు పేదోళ్ళకి అని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు, ఏం చెప్తారు?
అది ఇక సార్ అదే राजकारणी कैसी बात रहती है वो अलग अलग रहता है उनका सिस्टम। जैसा अपना इंडिया में नरेंद्र मोदी आया जब से अच्छे अच्छे डेवलप हो गए।
అంతెందుకు సార్.
और बीच में कोरोना आने से और ज़्यादा ये हो गया, उससे महंगाई हो भी सकती, नहीं भी हो सकती। कितने बुजुर्ग, जवान, बच्चे, छोटे बड़े मर गए, किसके माँ मर गई, किसका बाप मर गया, किसका बेटा मर गया। तो भी इंडिया को उन्होंने इतने मुसीबत से नरेंद्र मोदी जी अच्छे करे।
ఓకే, ఇది ఇక్కడ ఇప్పుడు ఈ నియోజకవర్గంలో బీజేపీ నుంచి etela rajender గారు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి ఉన్నారు. ఎవరు గెలుస్తారు?
అంత ఏం చెప్పలేము సార్, ఎవరి పేరు చెప్పలేము.
తెలుసా మీకు ఈ ముగ్గురు ఇట్లలో ఎవరన్నా తెలుసా?
ముగ్గురు కూడా తెలుసు, కానీ అంత ఏం పర్లేదు సార్ మనం.
పబ్లిక్లో లేరంటావా?
అంత నాకు అంత ఐడియా లేదు.
ఓకే
పబ్లిక్గా ఉన్నారు కానీ వాళ్ళు పబ్లిక్ వెనకేసుకొని తిరిగేటోళ్ళే కానీ
ఓకే కదా, అంత ఐడియా ఏం లేదు.
ఓకే
పబ్లిక్ ఏమున్నదంటే ఏడ తిరుగుదాం, తాగుదాం, తిందాం, ఏడయ్యాలి ఆనేస్తాం, అట్లా ఉన్నది పబ్లిక్ది.
ఓకే ఓకే అన్న, thank you. Oh MP elections వస్తున్నాయి కదా, ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది, ఇక్కడ ఎవరు గెలుస్తారు మన మేడ్చల్ malkajgiri లో?
क्या है कि नहीं मालूम होता।
अभी इलेक्शंस आ रहे हैं ना, MP elections, प्रधानमंत्री कौन बने तो अच्छा रहता? मोदी है, राहुल गांधी है?
राहुल गांधी बने तो अच्छे है।
काई को राहुल गांधी?
कई को बोले तो क्या करा उन्हें?
अभी मोदी देश को आगे लेके जा रहे हैं ना।
मोदी क्या करा? वो वक्त पैसे बदली करा, ये करा, वो करा, उन्हें क्या करा? क्या करा बोले तो बोलो।
अभी इधर कौन आता? इधर इधर कांग्रेस आता, कांग्रेस जीत सकता।
इधर तो कांग्रेस आता। हाँ, जीतता।
అన్న, ఈ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటుంది?
అన్న నేను అన్ఎడ్యుకేటెడ్, నాకు ఎవరు వస్తారో నాకు సంబంధం లేదు.
మోడీ.
నేను 40 సంవత్సరాల నుంచి పేపర్ బిజినెస్లో ఉన్నాను. నాకు ఇంకా సొంత ఇల్లు లేదు, అది చాలు నా బతుకు. ఇంకా ఎవరినో గిన్నె ఇక్కడ ఎందుకు నేను?
మీరు రోజు పేపర్లు వేస్తారు, మీకే ఐడియా లేదా?
ఇక ఏముంది చెప్పు, ఎవరిని అంతేముంది? బిడీలు చేస్తుంది మా భార్య, ఆల్రెడీ పిఎఫ్ కట్ అవుతుంది.
ఓకే,
ఇంకా పింఛన్ కోసం కుక్క కుక్క కంటే అయినాక మున్సిపల్లో తిరుగుతున్నాం. ఆయన 10 ఏళ్ళు సంసారం చేసిండు కదా, ఎవరు? KCR sir.
KCR.
అంతే, ఆ పింఛన్ మాకైతే రాదు. ఇండ్లు ఉన్నోళ్ళకు, పని చేయని వాళ్ళకు పింఛన్లు వస్తాయి, మాకైతే రాదు.
ఇప్పుడు ఏమైనా మారిందా మరి మార్పు అంట?
ఏడుంది? ఆయన ఈయన రాగానే మళ్ళీ ఎలక్షన్లు, అది మూడో గురించి పోయింది అంతే, ఇంకేముంటుంది?
ఇప్పుడు పైన ఎవరు రాహుల్ గాంధీ వస్తే
నాకు తెలియదు అన్న, నాకు అంత పెద్ద ఆలోచన నాకు లేదన్న.
మోడీ ఫేవర్ ఏమైనా ఉండబోతుందంట?
ఇక నాకు అలాంటిది ఏది లేదన్న. పొద్దుగాల లేస్తే నా పేపర్ వేసుకొని బతకాలి,
ఇక్కడ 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 ఎవరు గెలిస్తే బాగుంటుంది? పోనీ ఇప్పుడు ఎంపీ, ఇప్పుడు etela rajender ఉన్నాడు, ఎవరు వచ్చే అవకాశాలు ఉందంట మీ ఒపీనియన్ ప్రకారం?
ఇంకంతా లేదన్న నాకు నాలెడ్జ్ అంతే. కాకపోతే etela rajender వస్తుండొచ్చు, ఎందుకంటే వీళ్ళందరూ పబ్లిక్ తెలిసినోడు కదా, అట్లా వస్తుండొచ్చు. అంతేగాని ఈ సునీతమ్మ వీళ్ళంతా మనకు తెలియదు వాళ్ళు ఎవరు.
ఓకే, సో ఆయన కొంచెం పేరుంది
ఈ రాజేందర్ అయితే పేరు ఉన్నది కాబట్టి వస్తుండొచ్చు అని ఐడియా, అంతేగాని ఎవరు వస్తే కన్నా నాకు తప్పదు బాధ.
కానీ ఏ ప్రభుత్వం వచ్చినా నార్మల్ జనాల ప్రజలది ఒరిగేది ఏం లేదంటారు.
50 45 రూపాయల బియ్యం 70 రూపాయలు చేశారు. ఇంకా ఏ ప్రభుత్వం వస్తే వాడు ఏం చేస్తాను చెప్పు? ఇది వస్తుంది అలా.
ఏం.
అరే అనా నన్ను ఎవడో.